Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. అక్కతో పెళ్లి, చెల్లితో కాపురం. ఇది ఒక స్మాల్ స్టోరీ. అతని పేరు చంద్ర. అతని అందం కూడా అలాగే ఉంటుంది. చక్కని చదువు, సంస్కారం, సాంప్రదాయాలు అంటే అతనికి చాలా ఇష్టం. ఇప్పుడున్న ఫాస్ట్ కల్చర్లో చంద్ర తన స్టడీస్ కంప్లీట్ చేశాడు. కానీ లవ్ అనేది ట్రాష్, లైఫ్ అనేది మన చేతిలో ఉంది, మనం ఎలా మలుచుకుంటే అలా అనుకునే ఒక సాధారణ ఉద్యోగి. చక్కగా చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. సిటీలో ఇల్లు ఉంది, ఊళ్ళో పొలాలు ఉన్నాయి, పిల్లగాడు అందంగా ఉన్నాడు అని పెళ్ళిళ్ళ పేరయ్య తెచ్చే సంబంధాలు అన్ని చంద్ర చూస్తాడు. ఒక అమ్మాయి దగ్గర స్ట్రక్ అయిపోయాడు. ఆమె ఫ్యామిలీ డీటెయిల్స్ చూశాడు. తనకి ఒక అన్న, చెల్లి, కుటుంబం. ఆమె చక్కగా చదువుకుంది. అన్నకు పెళ్ళైపోయింది. రెండో అమ్మాయి రేవతి. వాళ్ళ కుటుంబం కూడా పద్ధతిగా అనిపించింది. చంద్ర ఓకే చేశాడు. ఇరు కుటుంబాలు ఇష్టపడ్డాయి. రేవతి చంద్ర పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. వచ్చిన బంధువులు కడుపు నిండా తిని వధూవరులను ఆశీర్వదించి అందరూ వెళ్ళిపోయారు. నిద్రమలుపులకు పుట్టింటి నుంచి అత్తింటికి రేవతి వచ్చింది. అత్తింట్లో కూడా అంగరంగ వైభవంగా వాళ్ళ రిసెప్షన్ జరిగింది. సత్యనారాయణ స్వామి నోములు జరిగాయి. అత్తింటి సత్కారాలు అయిపోయాక మరల పుట్టింటికి పంపారు. ఇక్కడే అసలు కథ మొదలైంది. ఏ ఆడపిల్లకైనా పుట్టింట్లో తొలిరేయి ఏర్పాట్లు ఉంటాయి. చంద్ర ఆ రోజు కోసం తన వయసుని, తనలోని తాపాన్ని, తన వర్జినిటీని ఇన్ని రోజులు సేఫ్గా కాపాడుకొని దానికి అనంతమైన కోరికలతో డిపాజిట్ చేసి లాకర్లో పెట్టాడు. ఈరోజు అవి మొత్తం డ్రా చేసి తన జీవితం తన భార్యతోనే అని కొత్తగా జీవితానికి తన వర్జినిటీ కోల్పోవటానికి తహతహలాడిపోతున్నాడు. అతని ఫ్రెండ్స్ చాలామంది, అరే అనుభవం ఉండాలిరా, రేపు నువ్వు పెళ్లి చేసుకున్నా కానీ అన్నా కానీ తన అనుభవమైనా, తన మనసైనా, తన శరీరమైనా, తన ప్రేమైనా ఏదైనా తన భార్యతోటే అని తాళి కట్టి తన దాన్ని చేసుకున్నాడు. ఇక తనలో కలిసిపోవటానికి ఆరాటపడుతున్నాడు. అలా ఇలా ముహూర్తాలు సెట్ అయ్యి వాళ్ళకి తొలిరేయి ఏర్పాట్లు మొదలయ్యాయి. చంద్ర యమ హుషారుగా తెల్లని బట్టలతో కనిపిస్తుంటే ఫ్రెండ్స్ ఎన్నో రకాలుగా ఆట పట్టిస్తున్నారు. పొండిరా, మీలా నాకు అనుభవం లేకపోయినా కానీ నా భార్యతో నా నిండు జీవితాన్ని ఎంచుకున్నాను అంటూ ఫుల్గా పెర్ఫ్యూమ్ కొట్టుకొని అత్తింట్లో మొదటి రాత్రి ఏర్పాట్ల కోసం ఏర్పరిచిన ప్రత్యేక గదిలోకి ఎప్పుడు వెళ్ళాలి, ఎవరు పిలుస్తారు అని ఆరాటంగా ఎదురుచూస్తున్నాడు. అలా ఆలోచనలో ఉన్న చంద్రకి రేవతి దగ్గర నుంచి పిలుపు ఒక చిన్న బాబు ద్వారా వచ్చింది. ఆ బాబు వచ్చి, అన్న అక్క నీతో మాట్లాడాలి అంట అని చెప్పి వెళ్ళిపోయాడు. చంద్రాని ఫ్రెండ్స్ ఆట పట్టిస్తున్నారు. నీకులాగానే తనకి ఏమేమి కోరికలున్నాయో తెలుసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయి వాళ్ళు అన్నారు. రేవతి చెప్పిన చోటికి వెళ్ళాడు.
రేవతి అందచందాలు చంద్రాని బాగా రెచ్చగొడుతున్నాయి. కానీ ఇప్పటి వరకు భార్య అయ్యి 5 రోజులు అవుతున్నా కానీ ముద్దు మురిపాలు కూడా అన్ని మొదటి రాత్రి నుంచే అని టచ్ కూడా చేయలేదు. అతని చేతులు ఆమెను తాకమని పోరు పెడుతుంటే మడికట్టుకొని అన్ని పందిరి మంచం మీదే అని పళ్ళ బిగువున ఆమెను చూస్తున్నాడు. రేవతి చంద్ర వచ్చింది చూసి కాస్త సిగ్గుగా బిడియంగా, ఏమండి మీతో కొంచెం మాట్లాడాలి అని పిలిచాను అని అన్నది. చంద్ర, ఫస్ట్ నైట్ రూమ్లో ఇద్దరము ఏకాంతంగా మాట్లాడుకుంటాం కదా, ఇలా బయటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముంది అన్నాడు. రేవతి, నా వయసు 28, ఇప్పటి వరకు పెళ్ళి ఎందుకు కాలేదు అంటారేమో. నేను చదువుకున్నా కానీ నాకు అమ్మాయిలే ఫ్రెండ్స్గా ఉండేవారు. నాకు కొంచెం అబ్బాయిలంటే ఫస్ట్ నుంచి భయమే. అందుకనే మా అన్నయ్య మా నాన్న చాలా సంబంధాలు తెచ్చినా కానీ పెళ్ళికి అంత మక్కువ చూపించలేదు. మనకు సంబంధం సెట్ అయినప్పుడు మీరు నన్ను చాలా ఇష్టపడ్డారు అని మీ మాటల ద్వారా మీ చూపుల ద్వారా నాకు అర్థమైంది. అందుకే మిమ్మల్ని నేను కూడా ఇష్టంగా పెళ్లి చేసుకున్నాను. కానీ మొదటి రాత్రి అంటే నాకు కొంచెం సిగ్గు, బిడియం, భయం. మనకి ఇంకా జరిగే 3 రాత్రులు, ఇక్కడ జరిగే 3 రాత్రులు మన రూములో లైట్ ఉండకూడదు. అలా ఉంటే నేను మీకు దగ్గర లైట్ ఉంటే మీకు నేను దగ్గర కాలేనేమో అని భయంగా ఉంది. ఈ విషయం మీకు రూమ్లో కూడా చెప్పొచ్చు, కానీ అక్కడికి వచ్చాక మీరు డిసప్పాయింట్ అవుతారు. ఇప్పుడే అయితే ప్రిపేర్గా ఉంటారు. మీకు అలా నచ్చదు అంటే మనం ఇంకొన్ని రోజులు ఫ్రీ అయ్యాక తర్వాత పెట్టుకుందాం. నా మనసులో మాట చెప్పాను అని మౌనంగా నిలిచింది. చంద్రకి రేవతి అందచందాలే కాకుండా ఆమె మాటలు కూడా నచ్చాయి. ప్రేమ జోలికి వెళ్ళలేదు. పెళ్ళంటే భార్యాభర్తలు కలిసిపోవాలి. ఆమెకు మగవాళ్ళంటేనే భయం అంటుంది. తనేమి నాకు నో చెప్పటం లేదు కదా, లైట్ ఉంటే ఏమిటి లేకపోతే ఏమిటి, నా భార్యతోనే కదా అనుకున్నాడు. నీ ఇష్టం రేవతి, నీ మాటను నేను కాదనను. కానీ నాకు కూడా కొన్ని కోరికలు ఉన్నాయి. అవి మాత్రం మనం మొదటి రాత్రిలో దూరం పెట్టవద్దు అన్నాడు. రేవతి సిగ్గుపడుతూ మీ ఇష్టం, ఎలా ఉన్నా నాకు ఇష్టమే అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చంద్ర ఎగిరి గంతేసి ఆనందపడిపోతూ ముందు రేవతిని తనకు అనుకూలంగా మార్చుకుంటే తర్వాత లైట్ సంగతి చూద్దాము అనుకున్నాడు. కానీ అలా అయితే అతని జీవితానికి తను పెంచుకున్న ఆశలు అన్నీ లైట్ ఆఫ్ చేస్తున్నట్టు అనుకోలేదు. అలా ఇద్దరు మొదటి రాత్రికి సిద్ధపడ్డారు. చంద్ర వచ్చే వరకు ఆ రూమ్ చక్కని పరిమళంతో ఉంది. కానీ పెద్దగా ఏమీ కనిపించడం లేదు. మొత్తం చీకటిగా ఉంది. గది మొత్తానికి ఒక ఇండికేటర్, అది ఎర్రగా చాలా చిన్నగా ఏదో ఆ గదిలో ఉన్నవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఉన్నట్టుగా చూపించలేకపోతుంది.
అలా కష్టంగా చంద్ర బెడ్ మీదికి చూశాడు. తెల్లని పూలతో కాస్త మనిషి ఆకారం ఆమె భార్య అతని కోసం ఎదురు చూస్తుంది అనుకుని వెళ్ళాడు. ఆమెను వెనక నుంచి హగ్ చేసుకుని మెడవంపుల్లో ముద్దులు పెడితే రోహిణి ఆమె చేతులను అతని చేతులతో బిగించింది. ఆమెలో చెలరేగుతున్న తీయని తాపానికి సన్నని మూలుగులు ఆమె గొంతు నుంచి వద్దన్నా బయటికి వస్తున్నాయి. చంద్ర లైటు ఉంటే సిగ్గు అన్నది, కానీ లైటు లేకపోతే పాప కోఆపరేషన్ బాగానే ఉంది అనుకొని తన డిపాజిట్ చేసిన వర్జినిటీ, మోహాన్ని, విరహాన్ని, తాపాన్ని అతనిలో ఫైర్గా ఆమె టచ్ డ్రా చేస్తుంది. అలా మాటలు లేకుండా చంద్ర చేస్తున్న దానికి రోహిణి పరవశించి అతనిని ఆమెలోకి తీసుకుంటూ ఆమెను అతనికి అందిస్తూ ఉంటే చంద్ర ఆకాశంలో చేరి చుక్కలతో ఆడుకున్నట్టు అనిపించింది. పాపని మురిపించి మరిపించి తనలోని చేరాడు. అప్పటి వరకు తాపాన్ని సన్నని మూలుగులా వచ్చాయి. అతను ఆమెలో చేరినప్పుడు ఆ బాధను భరించలేక గావు కేక పెట్టాలని చూసింది. చంద్రకు తెలుసు మొదటి రాత్రి ఏ ఆడపిల్లైనా ఎంత పెయిన్ తీసుకుంటుంది అని. ఆమెకు పెయిన్ తగ్గించటానికి పెదవులు అందుకుని స్మూత్గా వాటిని లాలిస్తూ ఆమెకు బాధ ప్లేస్లో సుఖాన్ని పరిచయం చేసి ఆమెతో అతను పరవశించి ప్రణయ కావ్యానికి శ్రీకారం చుడుతూ సృష్టి కార్యాన్ని ముగించే వరకు ఇద్దరిలో అగ్ని చల్లబడి చెమటలతో అల్లాడుతూ ఏసీని ఎంత అడ్జస్ట్ చేసుకున్నా ఇద్దరిలోనూ అలసట అనేది ఒకరికి ఒకరు బాగా తెలుసుకోగలుగుతున్నారు. రోహిణి చంద్ర ఆరాటాన్ని తీసుకోలేక ఆమె ప్రిపేర్గా లేక సొక్కి సొమ్మసిల్లి అతనిపై వాలిపోయింది. చంద్రాలో ఆవేశం మరల మరల అంటుంటే రోహిణిని తట్టి లేపుదామని ఎంత ప్రయత్నించినా ఆమె శ్వాస వెచ్చగా అతనికి తగులుతూ ఆమె నుదుటిపై చెయ్యి పెట్టాడు. టెంపరేచర్ పెరుగుతూ ఉంది. ఒళ్ళంతా తడిమి చూశాడు. ఒళ్ళు కాలిపోతున్నట్టుగా అనిపిస్తూ వెంటనే లైటు వేశాడు. రేవతి ప్లేస్లో రోహిణిని చూసి ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు. రేవతి ఏం ఆలోచించి ఈ 3 రాత్రులు లైటు వద్దన్నదో అతనికైతే అర్థం కాలేదు. కానీ రేవతి ప్లేస్లో రోహిణి తన మరదలు రక్తపు ముద్దలా కనిపిస్తుంటే రోహిణి అతనిని కాదు అనలేదు, కానీ అతనిని ఇష్టంగా అయితే స్వీకరించలేదు. అందుకే ఆమె పరిస్థితి అలాగా అనిపించి ఎన్నో కలలతో జీవితంలో అడుగుపెట్టిన అతనికి అతనితో తాళి కట్టించుకున్న భార్య ఇలా చేసింది అని తీసుకోలేకపోయాడు. కానీ అతనికి అనిపించింది ఒకటి, ఇద్దరు అక్కా చెల్లెలు కలిసి నాటకమాడారు. ఇద్దరు ఏమనుకున్నారు నా గురించి, నేనేమన్నా పిచ్చివాడినని అనుకుని కొన్ని రోజులు చెల్లితో, కొన్ని రోజులు అక్కతో ఉంటాను అనుకున్నారా? అసలు రేవతి ఉద్దేశం ఏమిటో చంద్రకైతే అర్థం కాలేదు. చంద్ర తాళి కట్టి ఆమెను తనదాన్ని చేసుకుని తనలోకి చేరాలి అనుకున్నా కానీ తాళి ఒకరికి కట్టాడు. అతను మనసా వాచా ఇష్టంగా రోహిణితోనే కలిసిపోయాడు. రేవతి రేపేం చెబుతుందో అడగాలని కూడా అనుకోలేదు. రోహిణికి డ్రెస్ వేశాడు. మెల్లిగా బయటికి వచ్చి తన కారులో ఆమెను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. అటు నుంచి అటు రోహిణిని ఎక్కడికి తీసుకువెళ్ళాడు అనేది రోహిణికి కూడా తెలియదు. చంద్రకు తెలుసు ఈ 3 రోజుల తర్వాత తాను హనీమూన్ ట్రిప్ లాగా అంతకుముందే ప్లాన్ చేసుకున్నాడు. అందుకే 3 నెలలు భార్యతో ఆనందంగా గడపాలి, తర్వాత జీవితం ఎలాగూ బాధ్యతలతో ఉంటుంది అనుకుని తాను వేసుకున్న ప్లాన్ రేవతి లేకపోవటం, రోహిణి చేరటం ఏదైనా అతని జీవితంలో రోహిణి ఒక్కతే అనుకున్నాడు. ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రోహిణికి కాస్త జ్వరం తగ్గి మెలకువ వచ్చి చూసేవరకు ఆమె ఎక్కడుందో ఆమెకు అర్థం కాలేదు. కష్టంగా కళ్ళు తెరిచి రూమంతా చూసింది పరికించి. అదేదో కుటీరంలా చాలా ముద్దుగా అనిపించింది. ఆ రూమ్ని చూస్తూ రాత్రి అని ఏదో గుర్తుకు వచ్చి ఇక్కడికి నేను బావా అని భయం భయంగా కాస్త ఆమె పక్కకు చూసింది. చంద్ర మంచానికి కొంచెం దూరంగా కిటికీ దగ్గర కుర్చీ వేసుకుని రోహిణి ఎప్పుడు లేస్తుందా, చెంపలు ఎప్పుడు పగలగొట్టాలా అని వెయిట్ చేస్తున్నాడు. రోహిణి పెదవులపై బావా అనే మాట అతనికి వినపడకపోయినా ఆమె పెదవుల కదలికను అతనికి అర్థమై పాప ఇహలోకి వచ్చింది అని కిల్లింగా నవ్వుతూ ఆమె అతనిని చూస్తుంటే చంద్ర చూపులు రోహిణి కాలిపోయేలా అనిపించి భయం భయంగా ముడుచుకుంది. ఇప్పుడు తను ఏం చేయాలి? అక్క అన్నీ చూసుకుంటా అని చెప్పింది, మొత్తం ఇలా రివర్స్ అయింది అని భయంతో చంద్రాని చూస్తుంది. చంద్ర తన చైర్ని బెడ్కి దగ్గరగా లాగి కూర్చొని లెగ్స్ మొత్తం బెడ్ మీద పెట్టి అతని సెల్లు తిప్పుతూ, ఇక్కడ నీకు హెల్ప్ చేసేవారంటూ ఎవ్వరూ లేరు, ఇలా ఇద్దరు అక్కా చెల్లెళ్ళు నన్ను ఎందుకు బ్లేమ్ చేయాలి అనుకున్నారు, అసలు నా జీవితంతో ఆడుకోవటానికి ఎందుకు ప్లాన్ చేశారు అని కోపంగా అడుగుతుంటే రోహిణి భయంతో ఏడుస్తూ, బావా మీరు ఇలా కోపగించుకుంటే నాకు భయంగా ఉంది అని క్యూట్గా చెప్పింది. చంద్ర తనను తాను కాస్త తగ్గి రోహిణి పక్కన కూర్చుని ఆమెను పడుకోబెట్టి ఆమె పెదవులు నలిపేస్తూ నైట్ బాగుందా అన్నాడు. రోహిణికి ఎక్కడ లేని సిగ్గు వచ్చేసి చేతులతో మొహాన్ని దాచేసి ఆమెకేదో గుర్తు వచ్చినట్టు చేతులు పక్కకంటూ నా డ్రెస్ ఎవరేశారు అని అమాయకంగా అడిగింది. చంద్ర ఎవరు తీశారో వాళ్లే వేస్తారు కానీ అంటూ ఆమె మెడవంపుల్లో అతని పెదవులు రాస్తూ ఆమె బాడీలో ఏదో జనరేట్ చేస్తూ ఆమె చూపులకు ఆమె తాకిడికి తాను వశమైపోతూ ఆమెను అతనిలో పొదువుకుని ఆమెలో చేరి మరొక్కసారి ఇద్దరు ఇష్టంగా కలిశారు.
రోహిణి అమాయకంగా, బావా పగలు అక్క నీతో కలుస్తానన్నది, రాత్రి మాత్రమే, అది 3 రోజులే అని చెప్పింది. నువ్వు ఇలా పగలు కూడా నాతో ఉంటే మరి మా అక్క పరిస్థితి అన్నది. చంద్ర, నువ్వు నిజమేంటి అని చెప్పేదాకా నీకు డే అండ్ నైట్ ఇదే టార్చర్. నాకైతే టార్చర్లా అనిపించటం లేదు, నాకు మాత్రం హ్యాపీ. నీకు టార్చర్లా అనిపిస్తే నిజం చెప్పు, లేదా ఇంకొంచెం డోస్ కూడా పెంచేస్తా అన్నాడు. రోహిణి, బావా మీతో మా అక్క మాట్లాడుతుంది, మనం ఇంటికి వెళ్దాము ప్లీజ్ అని బుజ్జగిస్తుంది. ఆ రోజు చంద్ర రోహిణిని వీక్గా ఉందని వెళ్దాంలే, నువ్వు క్యూర్ అవ్వాలి కదా అంటూ చాలా కేర్గా ఆమెను చూసుకొని ఫుడ్ కూడా అతనే తినిపించి బెడ్ దగ్గర చూపించే చుక్కలు చూపిస్తూనే ఉన్నాడు. అలా ఒక 3 డేస్ అయిపోయాయి. రోహిణి అక్క చెప్పిన మాటలు గుర్తు వచ్చి ఇక చంద్రాకి దూరంగా ఉండాలి అని వెళదామని పోరు పెట్టింది. చంద్ర, నువ్వు అసలు నిజం చెప్పేదాకా మనం ఇక్కడి నుంచి కూడా కదలము అని బెట్టుగా ఉన్నాడు. గత 3 రోజుల నుంచి చంద్రతో సేవలు, అతని మంచితనం అన్నీ తెలిసి, బావా ప్రామిస్గా అన్నీ నిజమే చెప్తాను, కానీ మా అక్కని మీరు ఏమీ అనకూడదు, మా అక్కని వదిలిపెట్టకూడదు అని అడిగింది. ముందు నువ్వు కరెక్ట్గా చెప్పు, మీ అక్కకైతే అన్యాయం చెయ్యను, మాటిస్తాను అన్నాడు. రోహిణి చంద్రపై నమ్మకంతో చెప్పటం మొదలుపెట్టింది. రోహిణి తల్లిదండ్రులకు ముగ్గురు, మొదటిగా మురళి, తర్వాత 4 సంవత్సరాలకు రేవతి, తర్వాత 4 సంవత్సరాలకు రోహిణి. వీళ్ళకి సంతానం చాలా లేటు. మురళికి 25 సంవత్సరాలు రాగానే మురళి తల్లికి కాస్త జబ్బు చేసింది. ఆడపిల్లలు చిన్నవాళ్ళు కదా అని మురళికి పెళ్లి చేశారు. రేవతికి కూడా పెళ్లి వయసు వచ్చింది. పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ తనకున్న లోపం అసలు తనకు గర్భసంచి లేదు. దానికి కారణం రేవతి చెల్లికి స్కూటీ నేర్పిస్తుంటే ఆ క్రమంలో రోహిణి చేసిన యాక్సిడెంట్ మూలాన రేవతికి గర్భసంచి తొలగించవలసి వచ్చింది. తనకు అంతకుముందే ప్రాబ్లం ఉండటం వల్ల ఈ యాక్సిడెంట్ వల్ల కంప్లీట్గా డ్యామేజ్ అయిందని తొలగించారు. అలాంటి అమ్మాయికి పెళ్లి కావాలి అంటే చాలా కష్టం. పెళ్లి తర్వాత చెప్తే కలవదు అని తల్లిదండ్రులు పెళ్లికి ముందే విషయం చెప్తుంటే ఎవ్వరూ పెళ్లి చేసుకోవటానికి రావటం లేదు. అలా రేవతికి వయసొచ్చింది అన్న వదినలు అన్యోన్యంగా ఉండటం, ఆమెకు భర్తతో తను కూడా హ్యాపీగా ఉండాలి, వెళ్ళిపోవాలి అని ప్రతి సంబంధం అనుకున్నప్పుడల్లా ఈ సంబంధం కుదరాలి, ఈ సంబంధం కుదరాలి అని దండం పెట్టుకునేది. కానీ అప్పటి నుంచి ప్రయత్నించిన 28 సంవత్సరాల వరకు కూడా పెళ్లి కావటం లేదు. రోహిణి చక్కగా చదువుకుంది, ఉద్యోగం చేసుకుంటుంది. మురళి కూడా ఉద్యోగం చేస్తూ వేరే ఊరికి వచ్చారు. అక్కడ రేవతి అందరికీ ఒకటే చెప్పింది, నిజం చెప్పి పెళ్లి చేసుకుంటాము అంటే ఎవరు చేసుకోరు. ఇక్కడ కొత్త కదా, మనం ఎవరికి నా పరిస్థితి చెప్పకండి, తర్వాత ఎలా ఉంటే అలా నా జీవితం చక్కదిద్దుకుంటా అని అన్నని నోరు మోపించింది, తల్లిదండ్రులకు నోరు మోపించింది. అది కూడా రేవతి అలా నోరు మోపించటానికి కారణం ఒక విధంగా రోహిణి. తను ఒక అబ్బాయిని ప్రాణంగా ప్రేమించింది. ఆ విషయం రేవతికి చెప్పింది. రేవతి ప్రేమ విషయానికి దూరమైన తన పరిస్థితికి ఎవరైనా జాలి పడతారు కానీ జీవితం ఇవ్వరు అన్నట్టుగా చెల్లి ప్రేమను ఎంకరేజ్ చేసింది. రోహిణి చాలా సెన్సిటివ్ మనిషి. రోహిణి తన ప్రాణంగా ప్రేమించిన అబ్బాయి రోహిణిని పదే పదే కోరుకోవటం, కలుద్దామని ప్రేరేపించడం జరుగుతుంటే రోహిణికి కాస్త విముఖత చూపిస్తుంది అని ఆ అబ్బాయి వేరే అమ్మాయిని చూసుకున్నాడు. అక్కడ రోహిణి హార్ట్ బద్దలైపోయింది. మగవాళ్ళు కేవలం సంసార సుఖాన్ని మాత్రమే చూస్తారు, మనసు చూడరు అనేసి జీవితంలో పెళ్ళంటూ చేసుకోను నేను అని శపథం చేసి కూర్చుంది. చేసుకుంటా అన్న రేవతికేమో పెళ్లి కావటం లేదు, చేసుకోను అనే రోహిణికి సంబంధాలు వస్తున్నాయి. అందుకే చెల్లి ఎలాగూ పెళ్లి చేసుకోనంటుందనేసి తను చేసుకుంటా అని చెల్లితో ఒక డీల్ మాట్లాడుకుంది. అది తల్లిదండ్రులకు అన్నకు కూడా తెలియదు. అదేంటంటే, నాకు చంద్ర చాలా బాగా నచ్చాడు, అతనితో జీవితం పంచుకోవాలని హ్యాపీగా ఉండాలని ఉంది. నాకు పిల్లలు కలగరు అంటే అతను కూడా వెళ్ళిపోతాడు, అందుకనే నువ్వు ఎలాగో పెళ్ళి వద్దంటున్నావు, నాకు ఒక బేబీని కని ఇవ్వు, అది చంద్ర బిడ్డనే కనుక నా బిడ్డగా పెంచుకుంటాను అని చెప్పింది. అప్పటికి రోహిణి, అక్క బిడ్డనైతే కన్నమంటున్నావు, మరి బావకి నీ గర్భంలో బిడ్డ ఉందా, నీతో ప్రతిక్షణం ఉండే మనిషికి తెలియకుండా ఉంటుందా అని అడిగింది. రేవతి, నా బాధలు నేను పడతానే, మొదటి కలయిక మీకు జరిగితే ఖచ్చితంగా నువ్వు నెల తప్పుతావు, తర్వాత నేను తనతో ఉంటూ ఏదో ఒక రకంగా నాటకమాడి ఆ బిడ్డను నేనే కన్నట్టుగా అమ్మ వాళ్లకు చెబుదాము, ప్లీజ్ హెల్ప్ చెయ్యి, అయినా నాకు పిల్లలు కలగకుండా ఉండటానికి కారణం కూడా నీవే కదా, నువ్వు పెళ్లి చేసుకుంటే నేను అడగకూడదు, కానీ నువ్వు పెళ్లి చేసుకోను అని జాబ్ చేస్తూ హ్యాపీగా ఉంటాను అని అంటున్నావు కనుక నాకు హెల్ప్ చెయ్యి, నా లైఫ్ సెట్ అయిద్ది అన్నది. రోహిణి, నేను చేయబట్టే కదా మా అక్క లైఫ్ అలా అయింది, రేవతికి జాబ్ చేసుకుని తన కాళ్ళ మీద నిలబడడానికి లేదు, పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలని ఉంది, తల్లిదండ్రులకు ఎన్ని రోజులు భారంగా ఉంటుంది, అన్నా వదినలు హ్యాపీగా ఉంటే ఎన్నోసార్లు రేవతి బాధపడ్డ క్షణాలు రోహిణి చూసింది. రోహిణికి మంచి జాబు, చక్కగా సెటిల్ అయిపోయింది. అక్క చెప్పినట్టు చేస్తే అక్క లైఫ్ కూడా సెట్ అవుతుంది, తర్వాత నేను సింగిల్గానే కదా అనుకుంది. ఆ 3 రాత్రులు చీకట్లో జరిగేది చంద్రాకు తెలియదు, పగలు రేవతి ఉంటుంది, తర్వాత కథ నడిపించవచ్చు అని అనుకున్నారు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు.
రోహిణికి జ్వరం రావటం, చంద్ర లైట్ వేయటంతో కథ మొత్తం అడ్డం తిరిగింది. అలా రోహిణి అమాయకంగా చెబుతుంటే చంద్రకి మనసులో పిచ్చిగా నవ్వు వచ్చింది. భార్యాభర్తలు ఒకటిగా కలిశాక భార్య ఏంటి అనేది భర్తకు తెలియదు అనేది పిచ్చితనం. అలా ఆలోచించిన రేవతిని ఏమనాలో అర్థం కాలేదు. అక్క కోసం పిచ్చిదానిలా తనతో కలిసిన రోహిణిని ఏమనాలో తెలియక చంద్రకి రేవతి బాధ అర్థమయ్యి, సరే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, తర్వాత ఎలా ఉంటే అలా అని. గత 3 రోజులుగా రేవతి ఫోన్ చేస్తుంటే చంద్రాది not reachable అని వచ్చింది. చెల్లి ఫోన్ తీసుకుని పోలేదు. ఈరోజు చంద్రానే కావాలి అని రేవతికి ఫోన్ చేశాడు. రేవతి, ఏమండి ఇలా చేశారు, నేనేమైపోవాలి అని ఏడుస్తుంది. చంద్ర అసహనంగా, ఆ రోజు లైట్ డ్రామా ఆడింది నేను కాదు, నీకు ముందే చెప్పాను, ఎలా ఉన్నా కానీ నా కోరికలు కూడా ఇలా ఉన్నాయి అని. నీకు తెలియకుండానే నేను హనీమూన్కి ప్లాన్ చేశాను, నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను. నువ్వు మీ చెల్లిని పంపించిన సంగతి నేను ఇక్కడికి తీసుకుని వచ్చేదాకా తెలియదు. మేమిక్కడి నుంచి 3 నెలలు 4 నెలలు పట్టవచ్చు, రావటం కలవదు. ప్రస్తుతం నేనేమి చెయ్యలేను. కానీ రోహిణి ఏడుస్తుంది, తన జాబు తన గ్రోత్ అంతా సర్వనాశనం అయిపోతుంది, తన లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అని ఏడుస్తుంది. కాబట్టి తన ప్లేస్లో ఏడుస్తుంది కాబట్టి ఆ ప్లేస్లోకి మీరు వెళ్ళండి. మీకు ఫలానా చోట ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో మీ చెల్లి ప్లేస్లో వర్క్ చేసి మేము ఇక్కడ నుంచి వచ్చాక లైఫ్ ఎలా ఉంటే అలా చూద్దాము. అప్పటి వరకు నేను ఫోన్కు అందుబాటులో కూడా ఉండను అని పెట్టేశాడు. ఇక రేవతికి అక్కడ ఎవరిని ఏమీ అనలేకపోతుంది. అలా అని ఆమె బాధపడినా ఎవరు ఆర్చేవాళ్ళు తీర్చేవాళ్ళు కూడా లేరు. తను చేసుకున్నది తనకే ఇలా తిరిగి వచ్చింది. ప్రస్తుతం ఇంట్లో తల్లిదండ్రులకు భారంగా ఉండటం కంటే ఆ ఉద్యోగం చేసుకోవటం బెస్ట్ అని సైలెంట్గా జాబ్ చేయటానికి వెళ్ళిపోయింది. అది చంద్ర తన ఫ్రెండ్ సొంతంగా నడుపుకుంటున్న చిన్న కంపెనీ. రోహిణి ప్లేస్లో ఏమీ రేవతిని పంపించలేదు. రేవతి లైఫ్ సెట్ అవుతుంది, తన ఆలోచన విధానం చాలా తప్పు అని తెలియజేయటానికి పంపించాడు. ఇక్కడ రోహిణిని చాలా ప్రేమగా, మగవాడంటే ఆడదాని దగ్గర అవసరాల కోసం కాదు, బాధ్యతలు కూడా ఉండాలి, ఒక్కసారి నాది అంటే వాళ్ళ కోసం ప్రాణం పెట్టాలి అనేలా చంద్ర చూపించే ప్రేమ మాయలో రోహిణి కూడా పడిపోయింది. చంద్ర ఆమెను కలిశాడు అని ఆమె బంధానికే కట్టుబడుతున్నాడు, అక్క జీవితం కోసం ఆలోచిస్తున్నాడు అని రోహిణి చంద్రాని ప్రేమించటం మొదలుపెట్టింది. రేవతి జీవితం సెట్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. రేవతి మోహన్ కంపెనీలో జాబ్ చేస్తుంది. కాస్త ఆలోచనలకు స్వస్తి చెప్పి సమాజంలో తిరగటం నేర్చుకుంది. బాధ్యతగా ఆలోచించటం మొదలుపెట్టింది. చంద్ర రావాలి అంటే రాలేక కాదు, కానీ అతనిని మోసం చేశాను అన్న ఆలోచన, అతనితో ఉండబట్టే రోహిణితో ఉంటున్నాడు ఏమో, అది పెళ్లి చేసుకోను అంటుంది, దాని జీవితం సెట్ అయింది, నా చెల్లే కదా బ్రతకని అనేసి ఈమె జీవితం ఇక ఈ ఉద్యోగం చేసుకుంటూ నాకు నేను బ్రతకటమే, నా కోసం ఎవరూ లేరు అన్నట్టుగా బ్రతుకుతుంది. చంద్రాకి తెలుసు మోహన్ భార్య డెలివరీ టైంలో ఒక పాపను కని చనిపోయింది. ఆ బాధలో మోహన్ ఆఫీస్కు సరిగా రావటం లేదు. అదే టైంలో రేవతిని పంపించాడు. రేవతి తన ఆలోచనలతో తను ఉంది, మోహన్ తన బాధలో తను ఉన్నాడు. ఇద్దరు పెద్దగా మాట్లాడుకుంది లేదు, చూసుకుంది లేదు. మోహన్ ఒకరోజు పాపను చూసుకోవటానికి ఎవరూ లేక జ్వరంగా ఉంది పాపకు అని ఆఫీసులో అర్జెంటు వర్కు ఉందని పాపని తీసుకుని ఆఫీస్కు వచ్చాడు. ఆ రోజు ఆ పాపని తన వర్కర్లలో ఎవరు కేర్ చేస్తారు అని రేవతి మెడలో తాలిబొట్టుతాడు అన్నీ చూసి ఆమెకు పెళ్ళయింది, పాపని చూసుకోగలుగుతుంది అని కాస్త రిక్వెస్ట్గా రేవతికి పాపనిచ్చాడు. రేవతి ఒక ఎంప్లాయిగా సార్ ఏది చెప్తే అదే కదా. ఆ రోజు ఆ పాపతో చాలా హ్యాపీగా ఉంది. డ్యూటీ టైం అయిపోయాక పాప మోహన్ చేతిలోకి వెళ్ళడానికి మారాన్ చేస్తుంది. మోహన్ బాధగా సారీ రేవతి గారు, పాపకు తల్లి లేదు, అందుకే ఇలా చేస్తుంది అని బాధగా చెప్పాడు. రేవతి, అదేంటి సార్, తల్లి లేకుండా ఇంత పసిపిల్లను మీరెలా చూసుకోగలుగుతారు? పాప కోసమైనా మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా అన్నది. మోహన్, నాకు భార్యగా వస్తానని చాలామంది అంటున్నారు, కానీ పాపకు తల్లిలా వచ్చే వాళ్ళు లేరు. పసిది ఆడపిల్ల, నా స్వార్థం కోసం వేరే పెళ్లి చేసుకోలేను, అందుకే అని ఒక మంచి కేర్ టేకర్ని పెడతానులేండి అన్నాడు. రేవతి ఆఫీస్ పని అయిపోయాక ఇంటికి వెళితే వేరే ఆలోచనలతో సతమతమవుతుంది అనేసి రేవతి, మీకేం అభ్యంతరం లేదు అంటే మీ పాపకి కేర్ టేకర్గా నేనే ఉంటాను అన్నది. మోహన్, మరి మీ హస్బెండ్ మీ ఫ్యామిలీ అని అంటుంటే రేవతి, ఆ వివరాలు ప్రస్తుతానికైతే ఏమీ చెప్పలేను, నాకు కూడా పాపతో కాస్త ప్రశాంతంగా ఉంటుంది అని నేను కూడా ఈ నిర్ణయం తీసుకున్నాను, అది మీకు అభ్యంతరం లేకపోతేనే అని అన్నది రేవతి. మోహన్, భలేవారు, నాకేం అభ్యంతరం లేదు, కానీ పాప కోసం అంటే మీకు 18 గంటల వరకు ఉంటుంది కదా అన్నాడు. మీ హౌస్లో రూమ్ ఒకటి ఇచ్చిన 24 అవర్స్ పాపను చూసుకుంటాను, నేను ఇప్పుడు ఇక్కడ హాస్టల్లోనే ఉంటున్నాను, నాకేమీ అభ్యంతరం లేదు అన్నది.
మోహన్ తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అలా రేవతికి ఆ పాపతో మంచి అనుబంధం ఏర్పడింది. మోహన్ మంచితనము నచ్చింది. ఇద్దరికి ఒకరి మనసులో ఒకరు ఉన్నారు కానీ మోహన్ రేవతి పరిస్థితి ఏమిటో తెలియదు. రేవతికి మోహన్ తన భార్యగా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు కానీ నా బిడ్డకు తల్లిగా రాలేదు అన్నాడు. ఇప్పుడు అతనిని నేను ఇష్టపడుతున్నాను అని చెబితే అతని కోసమే పాపకు దగ్గరగా నటించింది అనుకుంటాడు అని తన మనసుని కంట్రోల్ చేసింది. ఇద్దరికీ ఎవరికి వారు ఇష్టపడుతున్నా కానీ మౌనంగా రోజులు గడిపేశారు. అలా చంద్ర రోహిణి ఇద్దరు ఒకరి కోసం ఒకరు అనేలా ఉంటూ 6 నెలల తరువాత వచ్చారు. రోహిణిని తీసుకొని చంద్ర డైరెక్ట్గా మోహన్ ఇంటికి తీసుకువచ్చాడు. చంద్ర మోహన్ ఇద్దరు ఫ్రెండ్సే కానీ చంద్ర పెళ్లికి మోహన్ వెళ్ళలేదు. అందుకే రేవతి ఎవరు అతనికి తెలియలేదు. రోహిణి రేవతిని హగ్ చేసుకుని సారీ అక్క, నా తప్పైతే ఇందులో ఏమీ లేదు అన్నది. రేవతి నవ్వి చంద్రతో, మనం పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నాము కనుక మన ఇద్దరికీ నచ్చకపోతే డైవర్స్ తీసుకోవచ్చు. అలా చేసి మీరు రోహిణిని పెళ్లి చేసుకోండి, నేను చేసిన తప్పుకు మా చెల్లిని మాత్రం శిక్షించకండి అని అన్నది. మోహన్కైతే ఆశ్చర్యంగా అనిపించింది, చంద్ర భార్య రేవతియా అని. మోహన్ చంద్రతో, మరి రేవతి పరిస్థితి రా అన్నాడు. చంద్ర, నీకు తన మీద ఏ అభిప్రాయం లేకపోతే ఇంట్లో తెచ్చిపెట్టుకోవు కదా, తనకు పిల్లలు పుట్టరు, నీకు కూడా పిల్లల అవసరం లేదు, ఎందుకంటే నీకు పాప ఉంది, ఆ పాప కోసం పెళ్లి చేసుకోకుండా ఉంటాను అనుకున్నావు. ఇప్పుడు మీ ఇద్దరి పెళ్లి చేసుకుంటే ఆ పాపకు తల్లిదండ్రులు అవుతారు, మీ జీవితం హ్యాపీగా ఉంటుంది. నీ మనసు ఆలోచించే రేవతిని నీ దగ్గరికి పంపించాను. మీరు ఎంత త్వరగా కలిస్తే నేను అంత త్వరగా వద్దాం అనుకున్నా, కానీ ఇప్పటికీ కూడా ఒకరి మనసులో ఒకరు ఉన్నా కానీ చెప్పుకోలేకపోతున్నారు, అందుకే వచ్చేసాను. చెప్పండి, ఒకరంటే ఒకరికి ఇష్టం ఉందా లేదా అన్నాడు. మోహన్ తనకిష్టమైతే నాకే అభ్యంతరం లేదు అన్నాడు. రేవతికి కూడా అనిపించింది, ఎన్నో పెళ్లి చూపులలో కూర్చున్న తన పరిస్థితి చెప్పగానే వెళ్ళిపోయారు. మొట్టమొదటిసారిగా నాకిష్టమైతే అతనికిష్టం అనే ఒక మనిషి పాపతో కేర్ టేకర్గానే చాలా అనుబంధం పెంచుకుంది. ఇప్పుడు ఆ అనుబంధం అమ్మతనంగా మారుతుంటే వద్దనుకోలేక మోహన్ని చేసుకోవటానికి ఇష్టపడింది. అలా ఒక జంట విడిపోయి రెండు జంటలు మనస్ఫూర్తిగా కలిశారు. చంద్రకి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. భార్యగా తాళి కట్టిన ఆమె జీవితం ఎలా చక్కబెట్టాలి అని అనుకున్నాడు. మోహన్ లాంటి మంచి మనిషే తోడుగా ఆమెకు ఉన్నందుకు సంతోషించాడు. అతనికి పెళ్లి వ్యవస్థ ఏమీ తప్పు పట్టాలి అనుకోలేదు. కానీ పెళ్లికి ముందు ఏదైనా కానీ నిజం నిర్భయంగా చెప్పాలి. పెళ్లి చేస్తే వాళ్లే ఉంటారంటే పెళ్లి చేస్తే వాళ్ళే ఉంటారే అంటే అందరూ సర్దుకుపోలేరు. చంద్ర లాంటి వారు అసలే సర్దుకుపోలేరు. అన్ని విలువలు తెలిసిన అతనే సర్దుకుపోలేకపోవటానికి కారణం తన తనువైనా తన మనసైనా ఒకరికే అనే అభిప్రాయం. అది అతని తప్పేం కాదు. మనసుని చంపుకొని మరొక చోట నరకంగా ఉండేదానికంటే ఈ ఉన్న కొద్ది జీవితం హ్యాపీగా ఉంచుకోవాలి అన్నట్టు చంద్ర ఆలోచన. అలా అక్కతో పెళ్లి జరిగింది, ఇలా చెల్లితో కాపురం చేస్తున్నాడు. సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కంపల్సరీ ఒక కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.